Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? Good morning friends. ఏం చేస్తున్నారండో అందరూ? ఏంటి సంగతులు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే మటుకు ఇంకా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ఉన్నా కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే దోశ పిండి ఉందండి. ఈ రోజుతో దోశ పిండి టూ డేస్ అయింది దోశ పిండి వేసేసి. ఈరోజు ఒక నిన్న వేసేసాను, ఈరోజు వేస్తే అయిపోద్ది అనమాట. అయితే దోశలు వేస్తుంటే దోశ పిండి తీసుకొచ్చి బయట పెట్టేసేస్తే ఫ్రిడ్జ్లో నుంచి మీ అల్లరి పిల్లని అమ్మ నాకు దోశలు వద్దే ప్లీజ్, దోశలు చెయ్యమాకే అని అడిగేసిందండి. అమ్మాయి నిన్నే ఒక్కరోజే కదా వేసింది, ఈరోజు చిన్న చిన్న వేస్తాను లేకపోతే ఊతప్పం వేసేస్తానంటే వద్దమ్మా నాకు దోశలు తినాలని లేదమ్మా, ఇంట్రెస్ట్ లేదమ్మా, ఇంట్రెస్ట్ లేదంట అని చెప్పేసిందండి. ఇంక సరే ఏం కావాలంటే చపాతీ కావాలని అడిగింది. సరే కదా తను తిన్నప్పుడు ఇంక మనం చేసిన ఉపయోగం ఏముంది పాపం అని ఇంక నేనైతే ఇంకా చపాతీ పిండి అయితే జల్లెడ పట్టేద్దాంలే అనుకొని ఇంకా తీసండి ఇలా బౌల్లో వేసేసి జల్లెడ పడుతున్నాను. మీరు ఎంతమంది ఇలానే చేసేస్తారు? ఎందుకంటే ప్లేట్లో అలా చేసేసిన పేపర్లో చేసిన మళ్ళీ ఎత్తిపోసుకోవాలి కదా, ఇలా గిన్నెలో పెట్టేసేస్తాను అనమాట నేనైతే. ఇంక దాంట్లో కరెక్ట్గా ఫిట్ అయిపోద్ది కదా. మీరు కూడా ఇలానే చేసేవాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకటిగా కామెంట్ చేసేయండి అబ్బా. నేను అలా వెళ్ళి ఇలా వచ్చేసరికి చూడండి నాకు ఎంత హెల్ప్ చేసేస్తుందో. ముందే అడిగింది నేను చేస్తానమ్మా అని. వద్దమ్మా కింద పోగొడతావేమో నేను అనుకుంటే, కానీ ఆమె నేను చేస్తానని చేసేసి పక్కన పెట్టేసేసిందండోయ్. కొంచెం కొంచెం హెల్ప్ చేసేసింది అనమాట అప్పుడప్పుడు మనకి. అప్పుడు చాలా హ్యాపీ అనిపించేసేసిద్ది కదా. ఇక అయ్యా ఇక్కడ చూడండి ఏమైందంటే నేను సడన్గా చూసుకోలేదండి. అబ్బా పాపం చాలా బాగా అల్లాడిపోయింది అనమాట. నేను ఇలా వెళ్ళిపోతుంటే ఆ మోచ వెనక్కి పొడుచుకుందనమాట. ఇక నాకు అసలు పాపం నిజంగా బాగా తగిలినట్టుంది. టక్కున అది మోచే కదండి, వెనక్కి వెనక అది గోడకో చెక్కకో తగిలినట్టుంది. నేను ఇలా వెళ్ళిపోతుంటే అలా తగిలేసేసరికి పాపం బాగా ఏడ్చేసేసింది అనమాట. ఒక పది నిమిషాలు అయితే ఇక నాకు అనిపించేసేసింది పాపం, అయ్యో అనిపించేసేసింది. ఏం చేస్తాం, ఒక్కోసారి అనుకోకుండా అలా తగిలిపోతూ ఉంటాయి మీ అల్లరి పిల్లకి. చాలా బాధ వేసేసింది. కాసేపు అయితే ఇంకా ఆమెనైతే ఓదార్చేసేసి కాసేపు కూర్చోబెట్టేసేసి ఇంక నువ్వు కూర్చోలేమ్మా నేను వంట చేసేస్తానని చెప్పేసి పక్కన పెట్టేసేసి వచ్చేసానండి మీ అల్లరి పిల్లని. ఇంక ఈరోజు అయితే స్ప్రౌట్స్ అండ్ బీన్స్ అండి. స్ప్రౌట్స్తో బీన్స్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. స్ప్రౌట్స్ వేస్తారా బాగుంటాయి అనుకుంటున్నారు కదా, స్ప్రౌట్స్తో బీన్స్ కర్రీ చేస్తే చాలా బాగుంటుందండి. ఇది కర్రీలోకి, అది రైస్లోకి కానీ అన్నంలోకైనా ఇంకా చపాతీలోకైనా ఇలా దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీరు ఎప్పుడన్నా తిన్నారా బీన్స్ కర్రీ? చాలా బాగుంటుంది. ఇంకా స్ప్రౌట్స్తో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేసేస్తారా మరి మన కిచెన్లోకి వచ్చేసేసేయండి. మీకు నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అసలు అందరూ బాగా తింటారండి. ఇంకా మీకు కూడా నచ్చింది అనుకోండి, ట్రై చేసేసేయండి. ముందుగా మనం ఏం చేసేయాలంటే గ్యాస్ ఆన్ చేయాలన్నమాట.
గ్యాస్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అది వేసేసుకొని ఇంక పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. నెక్స్ట్ ఎండుమిర్చి అనమాట. ఈ మిర్చి ఎంతమందికి తెలుసు? బెంగళూరు మిర్చి అంటారు కొంతమంది, కొంతమంది కాశ్మీర్ మిర్చి అంటారు. ఇక మీరైతే ఏం మిర్చి అంటారో గెస్ చేసి కామెంట్ చేసేయండి అబ్బా. కొంతమంది ఏదో కూడా అంటారండి, ఆ పేరు గుర్తు రావట్లా. అవి మిర్చి కూడా వేసేసి ఉల్లిపాయలు, వెల్లిపాయలు, కరివేపాకు అయితే వేసేసేసానండి. రెండు మిర్చి మిర్చి కూడా వేసుకోండి. ఇంక నేనైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవ్వండి స్ప్రౌట్స్ అనమాట. ఇలా చాలా బాగుంటాయండి కర్రీస్లో కూడా. పిల్లలు విడిగా తినమన్నా కూడా తినరనమాట. ఇలా చేసేసారనుకోండి మీరు కర్రీస్లోకి ఇంట్రెస్టింగ్గా వాళ్ళకి తెలియదు కదా, తింటారు విత్తనాలు విత్తనాలుగా కర్రీకి చాలా బాగుంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా పిల్లలు తినకపోతే ఇలా ట్రై చేయండి కర్రీస్లోకి. ఏదైనా పులుసు కూరల్లోకైనా వేసేసేయండి. వేసేసారనుకోండి వాళ్ళకి తెలియదు కాబట్టి తినేసేస్తారు. హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. ఇంకా అవునండి, నిజంగానే ఈ ఐడియా మాకు ఎప్పుడు రాలేదండి అనుకుంటున్నారు కదా. ఇంకా అవి కూడా కొంచెం వేయించేసాక ఉప్పు పసుపు వేసి వేయించేసేయండి. నెక్స్ట్ ఇంక ఇలా మనం ముందే కట్ చేసి పెట్టేసుకున్న ఈ బీన్స్ని అయితే వేసేసి బాగా మిక్స్ చేసేసేయండి. చాలా బాగుంటుందండి. ఇంకా ఆ రోజు నేను చపాతీ కోసమని ప్రిపేర్ చేసేసాను కదా, ఇంకా రైస్లో కూడా నాకు ఈ కర్రీ ఉంచమ్మా అయిపోగొట్టమాకు అని చెప్పేసేసేసి వెళ్ళిందనమాట. వెళ్ళేటప్పుడే తనకి చాలా ఇష్టం బీన్స్ కర్రీ అంటే. ఇంకా స్ప్రౌట్స్ కూడా తింటుంది, కానీ దీంట్లో వేసినవి కూడా బాగా నచ్చేసినాయి అంట ఆమెకి. ఇంకా కొంచెం లైట్గా ఉప్పు వేసేసుకోండి అండి. వేసేసి మిక్స్ చేసేసేసేయండి బాగా. చాలా బాగుంటుందండి. నేను అన్నాను కాదు కానీ ఒకసారి అయితే ట్రై చేయండి అబ్బా, చాలా అంటే చాలా బాగుంటుంది. బీన్స్ కర్రీ కూడా చాలా బాగుంటుంది. కొంతమంది అయితే తినరనమాట, ఆ గట్టిగా ఉంటాయి అని నచ్చదనో టేస్ట్ బాగోవని కానీ అని చాలామంది తినరు. ఇష్టము బీన్స్ కర్రీ అనేవాళ్ళు అయితే ఒక లైక్ చేసి కామెంట్ చేసేసేయండి అబ్బా, మేము బాగా తింటామండి బీన్స్ కర్రీ అనేవాళ్ళు. దీంట్లోకి అయితే ఒక రెండు మూడు టమాటాలు వేసేసుకుంటా అండి. ఇంకా గ్రేవీ అంటే మరీ గ్రేవీ ఏం కాదు, కొంచెం టేస్టీగా కర్రీ చాలా బాగుంటుంది అనమాట. ఇంక నేనైతే ఒక రెండు మూడు టమాటాలు అయితే కట్ చేసి వేసేసుకుంటున్నాను. వీటిని చెక్ చేసుకుంటున్నానండి. ఎందుకు అనుకుంటున్నారు, వీటికి ఈ మధ్యకాలంలో ఇల్లు లేదంట. టమాటాల్లో, జాంకాయల్లో, ఉల్లిపాయల్లో వచ్చేసి ఇల్లు కట్టుకొని పడుకుంటున్నాయి. మరి అలా ఉన్నప్పుడు మనం చెక్ చేసుకోవాలి కదా. ఇంకా అందుకోసం మనం ఏం చేద్దాము, వాటిని నా ఇంట్లో నుంచి పక్కకు పంపించేసేయాలని బాగా చెక్ చేసేస్తున్నా. ఏంటంటే ఈ మధ్యకాలంలో ఏ కాయల్లో చూసినా పురుగులు, టమాటాల్లో, ఉల్లిగడ్డల్లో, జాంకాయల్లో. మొన్న అయితే మీ అల్లరి పిల్ల జాంకాయ తింటుంటే ఆ పురుగు వచ్చేసిందండి. ఇంకెళ్ళిపోయి వామిటింగ్ చేసేసుకొని ఆ కాయను పడేసేసి పాపం అల్లా కొలం అయిపోయిందనమాట. చెక్ చేసుకొని కాయను కోసుకొని తినండి, అలా డైరెక్ట్గా అయితే తినకండి. నేను ఆ రోజు చెబుతానే ఉన్నానండి మీ అల్లరి పిల్లకి తినొద్దమ్మా ఎలా అని, తినేసేసింది అనమాట. ఇంకా ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనం ముందే మిక్స్ చే అదే టమాటాలు కట్ చేసేసాం కదండి, టమాటా కాయలను కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి కొంచెంసేపు మూత పెట్టేసేయండి. వాటర్ అలాంటివి ఏం పోయమాకండి అండి, అస్సలు చండాలంగా అంటే చండాలంగా ఉంటాయి. మీరు వాటర్ పోసేసి ఏమైనా మనం పులుసు కూరలు చేస్తామే అలా అయితే పోయి పెట్టమాకండి. ఈ టమాటాలు వేసి కొంచెంసేపు మగ్గనిచ్చేసాక మిక్స్ చేసేసి అలా పెట్టేస్తే వెంటనే మగ్గిపోతాయి అనమాట. ఇది ఈ పౌడరు ఈ పౌడర్ ఏంటంటే జీలకర్ర, ధనియాలు, ఎండు ఎండు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి అయితే కాదు, పచ్చి కొబ్బరి వేయకండి. పచ్చి కొబ్బరి వేస్తే దీనికి సెట్ అవ్వదు అనమాట, అంతే. నేనైతే ఎండు కొబ్బరి వేసేస్తాను. జీలకర్ర, ధనియాలు బాగా వేయించేసేసుకొని ఎండు కొబ్బరి వేసేసి మిక్సీ పట్టేసేస్తేనండి అసలు ఆ జీరా ఫ్లేవర్ తగులుతుంటే ఉంటుందబ్బా, టేస్టు. ఈ కర్రీకి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆ జీరాని వేయించేసేస్తాం కదా టేస్టు, ఇంకా అసలు అంత బాగుంటుందండి ఆ టేస్ట్ అయితే మటుకి. మర్చిపోకుండా వేసుకోండి. జీలకర్ర ధనియాలు వేయించేసేసి లైట్గా సెగ మీద వేయించేసేసి ఇంకా కొబ్బరి వేసేసి మిక్సీ బట్టి ఆడిచేసేసి వేసేయండి. ఇంకా కొంచెం లైట్గా కారం వేయండి. కారం కూడా ఎక్కువ పట్టదండి బీన్స్ కర్రీకి, ఎందుకంటే మనం పులుసు కూరలాగా ఫ్రైలాగా కాదనమాట ఇది. ఇది ఎంత తక్కువ, చాలా అంటే చాలా తక్కువ పట్టిద్ది అసలు. ఒక అర స్పూన్ చాలు, ఒక్క మిర్చి వేస్తాం కాబట్టి పిల్లలు కూడా బాగా అంటే బాగా ఇష్టంగా అయితే తింటారండి అసలు. నేను అన్నానని కాదు కానీ మీరు ఒక్కసారి బీన్స్ కర్రీ తినని వాళ్ళు కూడా ఎవరైనా ఇలా స్ప్రౌట్స్ అవి వేసేసి ట్రై చేసేసేయండి. ఈ మిర్చి కూడా, ఈ బెంగళూరు మిర్చి, కాశ్మీర్ మిర్చి అంటాం కదా, ఇవి కూడా తినడానికి చాలా బాగుంటాయండి. మనం మామూలు మిర్చి అయితే తినలేం కానీ ఈ మిర్చి ఎంత టేస్టీగా ఉంటాయి అంటే అంత టేస్టీగా ఉంటాయి అనమాట. ఫైనల్లీ మనకి ఇష్టమైన కొత్తిమీర వేసేసి ఇంకా గార్నిషింగ్ అనమాట. చూడండి కొత్తిమీర వేసాక కర్రీ కలర్ఫుల్గా ఉంది కదా, ఆల్రెడీ గ్రీనీ గ్రీనీగా ఉంది, ఇంకా కొత్తిమీర వేసాక ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్.